Hi guys, good morning అండి మిత్రులందరికీ. ఆ, చూడండి, ఒక మినిస్ట్రీ వారు అప్డేట్ చూ- ఒక అప్డేట్ చూడండి, మినిస్ట్రీ నుంచి వచ్చిన అప్డేటు. ఒక ఎక్స్పర్ట్ ఏం చేశాడంటే, ఆ, కువైత్ గవర్నమెంట్ సంబంధించిన రూల్స్ కోసం, గవర్నమెంట్లో ఉన్న రూల్స్ కోసం అతని యొక్క తన అభిప్రాయాన్ని ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఇది కూడా ఇది కాస్త గవర్నమెంట్ వాళ్ళు కంట్లో పడింది. సో ఆ ఎక్స్పర్ట్ని అరెస్ట్ చేసి అతన్ని డిపోర్ట్ కూడా చేసేసారు. సో అంటే మనం గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం, ఆ, ఏ మనం మీరు ఏ దేశంలో ఉన్నా కూడా ఆ దేశం సంబంధించిన గవర్నమెంట్ కోసం కానీ, రాచరిక వ్యవస్థ కోసం కానీ, పోలీస్ కానీ, నెక్స్ట్ మిలిటరీ వ్యవస్థ కోసం కానీ, ఆ గ ఆ గవర్నమెంట్లో ఉన్న పథకాలు రూల్స్ కోసం అయితే ఎక్స్పర్ట్స్కి మాట్లాడే అధికారం ఏమాత్రం లేదు. పొరపాటును కూడా ఎక్స్పర్ట్స్కి దానికోసం చర్చించే అధికారం కానీ, తన అభిప్రాయాన్ని తెలిపే అధికారం కానీ ఎవ్వరికీ లేదండి. చూడండి, మీరు గల్ఫ్ దేశం వెళ్ళి నెలకి లక్ష సంపాదిస్తున్నా, పది లక్షలు సంపాదిస్తున్నా మీరు అక్కడ ఎక్స్పర్టే, అక్కడ విదేశీయులే. సో అందువల్ల మనకి ఎటువంటి హక్కు లేదు అక్కడ ద- ఆ దేశం సంబంధించిన రూల్స్ కోసం కానీ, రా రాచరిక ఫ్యామిలీ కోసం కానీ, రాచరిక ఫ్యామిలీ సంబంధించిన పేరెత్తే పేరెత్తే అధికారం కూడా మనకు లేదు. సో ఆ విధంగా అరబ్ వాళ్ళే రాచరిక ఫ్యామిలీ పేరుతో ఏదన్నా ఆ, ఏదన్నా లావాదేవీలు చేసినా కూడా వాళ్ళని అరెస్ట్ చేస్తారు. సో అందువల్ల విదేశీయులు ఎవరికి కూడా ఆ, మీరు ఏ గల్ఫ్ దేశంలో ఉంటున్నారో, ఇది కువైట్లో వచ్చింది కువైట్లోనే కాదు, మీరు ఏ దేశంలో ఉన్నా సరే, సౌదీలో ఉన్న, కో- ఖత్తర్లో ఉన్న, బహ్రెయిన్లో ఉన్న, యుఏలో ఉన్న, ఎక్కడున్నా సరే, ఓమన్లో ఉన్న, ఎక్కడున్నా సరే గవర్నమెంట్ కోసం వ్యతిరేకంగా నినాదాలు చేయడం కానీ, ధర్నాలు చేయడం కానీ, ఫ్లెక్సీ బోర్డులు కట్టడం కానీ, సో ఇటువంటివి పోస్టులు పెట్టడం కానీ, ఇటువంటివి అక్కడ చెల్లవు. అది మనకు సంబంధం లేని విషయం, గుర్తుపెట్టుకోండి..